తండ్రి అంటారు, యేసయ్య కుమారుడు అంటారు, పరిశుద్ధాత్మ అంటారు. అర్థమైందా? మీలో ఎవరికైనా డౌట్ ఉందా? యెహోవా తండ్రి, యేసయ్య కుమారుడు, పరిశుద్ధాత్మ. ఇప్పుడు నన్ను చూడండి, నేనున్నాను, మీకేం కనిపిస్తుంది ఇక్కడ? నా బాడీ కనిపిస్తుంది. నా బాడీలో ఏముంది చెప్పండి? ఆత్మ ఉంది. ఆత్మ ఉండాలంటే ఏముండాలా? ప్రాణం ఉండాలా? నా ఆత్మ, ప్రాణం, నా యొక్క శరీరం కలిస్తే ఒకటవుతుందా? ఇప్పుడు నా బాడీని వేరు చేశాను, ఏమవుతుంది? ఏమవుతుంది? ప్రాణం లోపల ఉంది కదా, బాడీని వేరు చేస్తే ఏమవుతుంది? చనిపోతాను, అంతేనా? సరే కాదు, నా యొక్క బాడీని వేరు చేయను, సరే ప్రాణాన్ని తీసేస్తారు, ఏమవుతుంది? ఆ? చనిపోతాను. ఎట్ట చేసినా కూడా ఖచ్చితంగా చనిపోతాను. ఎందుకంటే ఎందుకని? ఈ ప్రాణం, ఆత్మ, శరీరం వేరు కాదు కాబట్టి. అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఎప్పటికీ వేరు కాదు. మూడు కలిస్తేనే మన దేవుడు. అర్థమైందా? ఎందుకంటే ఈనాడు చాలా మంది క్రైస్తవులు అండి అసలు సమాధానం చెప్పలేని పరిస్థితి. బైబిల్ పట్టుకుంటాం, వాక్యం చదువుతాం, పాటలు పాడుతాం చర్చికి వస్తాం, కానీ తండ్రి ఎవరు, కుమారుడు, పరిశుద్ధాత్మ అంటే ఏమో ఏమో. కానీ ఇప్పుడు అర్థమైందని చెప్పింది అర్థమైంది కదా? తండ్రి కుమారుడు ఒకరే.